వైభవంగా కేబీజీ నూట ఐదవ జయంతి వేడుకలు. శుభదిన్ భోజన్ కార్యక్రమంలో వెయ్యి మంది విద్యార్థులకు స్వీట్లు, పండ్లు పంపిణీ. వరదయ్యపాలెం, డిసెంబర్ పదిహేడు. తిరుపతి జిల్లాలోని సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలం చావాలింగనాయుడుపల్లికి చెందిన కొంపల బాలగురువప్ప నూట ఐదవ జయంతి వేడుకలను ఆయన కుమారుడు కేబీ గురుదేవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శుభదిన్ భోజన్ కార్యక్రమంలో భాగంగా గోవర్ధనపురం ఉన్నత పాఠశాల, సిఎల్ఎన్పల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాల, చావాలి, మెట్టార్జునవాడ తదితర ప్రాంతాల్లో పాఠశాలల్లోని విద్యార్థులకు స్వీట్లు, అరటిపళ్ళు పంచిపెట్టారు. విద్యార్థులు చక్కగా చదువుకొని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు తనదైన శైలిలో తగిన గుర్తింపునిస్తానని చెప్పారు. పేద పిల్లల విద్యాభివృద్ధికి కృషి చేస్తానని గురుదేవ్ ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కేబీ గురుదేవ్, విజయలక్ష్మి దంపతులు, పెడనకు చెందిన దేవాంగ్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మెట్ల శ్రేయశ్రీ, దుర్గనాగేశ్వరరావు దంపతులు, స్థానికులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, పాత్రికేయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.